అయ్యా పండుగ వచ్చింది, పిల్ల తల్లికి తీసుకునే రాయండిరా పండుగకి.
నాయన ఎప్పుడు వస్తాండ్రు పండుగకి? వస్తామన్నా రాలేదు, ఇంక టికెట్లు అవ్వలేదా? అయ్యా మరి ఎప్పుడు వస్తారా పండుగకి? చాలా రోజులు అయిపోయింది.
అమ్మా పండుగకి రాయండి, కోళ్ళు గట్ర ఉంచున్నాను, ఇలా పాపలకు తీసుకొని రా.
అయ్యా మరి బావకి చెల్లెలు అందరు పండుగ పిలుపు చేయాలి, అందరు రాయంట్రా పండుగకి.
అమ్మ పండగకి వస్తాను, మరి బావ తీసుకుని బయలుదేరి రాయండి, అందరు పిల్లలు తీసుకుని రాయండి.
ఆయన పండుగ వస్తారా? పండుగ వస్తే నాటుకోడి ఉంచున్న రాయండి.
పండుగ సెలవు ఇవ్వలేదు అయ్యా, వచ్చే అయ్యా పండుగకి.
నాయన పండుగ వచ్చింది కదా, అందరూ వచ్చేయండి, చెల్లెళ్ళు తమ్ముళ్ళకి అందరికి పిలుపు తీసుకుని వచ్చేయండి. సంక్రాంతికి అందరము సరదాగా ఎంజాయ్ చేసుకుంటాము.
అది నాయన రాయండి, పండుగ చేసుకున్నాము. మనవలు కూతుళ్ళు కోడళ్ళు అందరు ఒక్క దగ్గర అయ్యి ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, కానీ పండుగ మటు తప్పక రాయండి.
రాయండి పండుగకి మనవలు కోడళ్ళు కూతుళ్ళు అల్లుళ్ళు మనవలు అందరు రాయండి. పండుగ చేసుకుందాం.